నెల్లూరు జిల్లా చలంచర్లలో మట్టి మాఫియా యథేచ్ఛగా రెచ్చిపోతుంది. ఇటుక బట్టీల పేరుతో అనుమతులు తీసుకుంటూ చెరువులోని మట్టితో వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నారు. గ్రామంలో ప్రైవేటు స్థలాలు లీజుకు తీసుకుని మట్టి స్టాక్ పాయింట్లు నిర్మిస్తున్నారు. మట్టి మాఫియా ఆగడాలపై ప్రశ్నించిన గ్రామస్తులపై దౌర్జన్యానికి దిగుతున్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల అండదండలతో గ్రామ సర్పంచ్, ముఖ్య అనుచరులు, గ్రామ వాలంటీర్లు, గృహసారథులు మట్టి మాఫియాకు కొమ్ము కాస్తున్నారు. రెచ్చిపోతున్న మట్టి మాఫియా ఆగడాలపై గ్రామస్తులతో మా ప్రతినిధి Charitra Kumar face to face.
ఏదైతే చెరువుల్లో మట్టిని అత్యంత యథేచ్ఛగా అయితే తోలేస్తున్నారు. తోలడమే కాకుండా స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేసి గ్రామంలో యథేచ్ఛగా అయితే ఈ మట్టిని అయితే పూర్తిగా కూడా తవ్వేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించినట్లయితే ఈరోజు నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం చలంచర్ల గ్రామంలో ఉన్నాం. చలంచర్ల గ్రామంలో అంటే వీళ్ళంత తెలివిగా కూడా ఏదైతే ఈ మట్టి మాఫియా ఉందో అత్యంత తెలివిగా వ్యవహరిస్తున్నారు. అంటే 10 రోజులు ఒకరు అనుమతి తెచ్చుకోవడం, మరి ఒక 10 రోజులు అనుమతి తెచ్చుకోవడం, అంటే 200 క్యూబిక్ మీటర్లకి అనుమతి తెచ్చుకున్నటువంటి వీళ్ళు తూములకు కూడా నీళ్లు వెళ్ళేటటువంటి పరిస్థితులు లేని విధంగా కూడా ఈరోజు మట్టి మాఫియా చెలరేగిపోతున్న పరిస్థితి. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి తంతునైతే గ్రామస్తులు అడ్డుకున్నారు. ఈరోజు గ్రామస్తులను తెలుసుకున్నాం. అంటే ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ మట్టి మాఫియా ఆగడాలు చెలరేగుతున్నాయి?
దాదాపుగా ఒక 20 రోజుల నుంచి మేము ఏ గారితో 4 సార్లు మేము ప్రతిరోజు కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడ మేమనేది నువ్వు పర్మిషన్ ఇచ్చావు, కానీ ఒక డెప్త్ ఒక లెవెల్ ఇక్కడ ఇగో ఈ అడుగు తీసుకోండి, ఈ 2 అడుగులు తీసుకోండి అనే ఒక డెప్త్గా చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు దాదాపుగా 15 అడుగుల లోతులో రేపు ఒక లెవెల్కి నీళ్ళు వస్తాయి. పిల్లకాయలు గబక్కన ఏదన్నా ఆడుకోవడానికి వచ్చి ఆ దాంట్లో పట్టడం లేదా బైగుడ్లు పట్టడం ఇట్లాంటి ఏ ఒకటి ఉంటాయి. దానికి నువ్వు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఒక వాళ్ళకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ఒక పర్మిషన్ ఇచ్చి ఎన్ని ట్రాక్టర్లు ఏంది ఎన్ని క్యూబిక్ మీటర్లు ఒక లెవెల్ ఒక ముగ్గు పోసుకోవటం ఏదో ఒక సబ్జెక్ట్ చెప్పేసి ఎడక వాళ్ళకి అందరిని తోలుకుంటే ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ఆ పర్మిషన్కి విరుద్ధంగా మీ ఇష్టం వచ్చేట ఇక్కడ తోలుకోవటం, దానికి ఏదో ఒక విధంగా మీరు అధికారులుగా వచ్చి దానికి ఒక అడ్డుకట్ట వేసి చెప్పుకుంటే గ్రామస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేది. అది గ్రామస్తుల రైతుల పాటలో ఎవడు గమ్ముగా ఉంటున్నారని చెప్పి ఇష్టం వచ్చినట్టు లోతు ఆ 16 అడుగుల లోతు ఇష్టం వచ్చినట్టు తోలితే రేపు ఆ నీళ్లు ఆ తూములో నీళ్లు ఆ గుంటలో నీళ్లు తూములకి ఏమైనా వెళ్తాయా? వెళ్ళవు. దానివల్ల ఎంత ప్రమాదం, కట్టకు కూడా పొంచి ఉన్నది ఆ ముప్పు. అది మేము దానికోసం మేము వచ్చాం.
ఈ చెరువు కింద 350 ఎకరాలు ఉన్నది. ఆ 50 ఎకరాల రైతులకు ఉపయోగపడేలాగా ఏ పని చేసినా మాకు సంతోషమే. అయితే వీళ్ళు ఉపయోగపడేలాకుండా ఎవరి స్వార్థం కోసరంగా వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు తప్పితే ఇది రైతులకు ఉపయోగపడే పరిస్థితులు అయితే లేదు. రైతులకు ఉపయోగపడే పరిస్థితి ఎలాగంటే ఒక లెవెల్గా తీయడము, ఆ నీళ్లు మళ్ళీ తూములకు రావడం అనేది కరెక్ట్ అని పాయింట్. అది కాకుండా ఒక్కొక్క దగ్గర 15 అడుగులు 20 అడుగులు లోతు తీశారు. అది ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుంది మీరు చెప్పండి. అది మాకు ఆ రైతులకి న్యాయం జరిగేటట్లుగాను మీరు చేస్తే మాకు న్యాయమే. అట్లా కాకుండా అక్రమంగా చేస్తే మాత్రం అన్యాయమే.
ఇక్కడ మాకు అనేది ఒక లెవెల్గా ఉండాలి. మా పిల్లలు మునగనీకనే వస్తారు, ఈత ఆడతారు, దాంట్లో పడిపోతే మాకు బాధ అది. ఇంకొకటి, తూముల్లోకి నీళ్ళు వెళ్ళవు, లోతు తీస్తే నీళ్ళు రేపటి రోజున వర్షాలు లేకుంటే గుంటల్లోనే ఆగిపోతాయి, మాకు మా పొలం ఎండిపోతుంది. అది దాన్ని అనేది ఒక లెవెల్గా చేసుకుంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏదైతే ఇక్కడ మనం చల్లంచర్ల చెరువులో పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని చెప్పాలి. అధికారులు కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి. ప్రధానంగా మనం గమనించినట్లయితే అంటే 300 ఎకరాల పైచిలుకు ఆయకట్టున్నటువంటి ఈ చెరువుకి అంటే ఇక్కడ గమనించినట్లయితే అంటే ఈ గుంతల్లో అంటే 15 అడుగుల గుంతల మేర కానీ తీసేస్తే వర్షాభావ ఆధారితంగా పడేటటువంటి ఈ చెరువుకు సంబంధించి నీళ్లు వచ్చినా కూడా తూములకు అన్లెవెల్కి వెళ్ళిపోయి తూములకి నీళ్లు పారేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి మట్టి మాఫియాపై ఉక్కుపాదం మోపాలని గ్రామస్తులు కోరుకున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో చరిత్ర కుమార్, raj news, కావలి రూరల్ మండలం చలంచర్ల నుండి.